హాయ్ అండి, నమస్తే. Welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టైంలో వేడి వేడిగా చల్లటి వాతావరణంలో స్నాక్స్ ఏమైనా తినాలని అనిపించినప్పుడు అప్పటికప్పుడు బియ్యం పిండితో ఇలా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అండ్ మనం చాలా త్వరగా కూడా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి రాగానే కూడా వీటిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. దానికోసం బియ్యం పిండిని తీసుకోండి. దాంట్లోకి ఒక సగం కప్పు వరకు పెరుగుని వేసుకోండి. పెరుగును వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ పల్చగా కాకుండా చూసుకోండి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. జీలకర్ర కూడా, పసుపు, కారం ఒక సగం చెంచా, సాల్ట్ కూడా ముప్పావు చెంచా వరకు వేసుకోండి. చాట్ మసాలా ఒక సగం చెంచా. చాట్ మసాలా ఆప్షన్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కావాలంటే ఈ ప్లేస్లో కొంచెం గరం మసాలా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ టైంలో మీకు ఇంకేమైనా సాల్ట్ పడుతుందేమో అని టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసేసి వీటిని ఇలా వేసేసుకోండి. పిండిని ఆయిల్లో పట్టినన్ని వేసేసుకొని కొంచెం లూజ్గానే వేసుకోండి. పొంగడం చాలా బాగా పొంగుతాయి. ఒకవైపు వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి మనకి చాలా క్రిస్పీగా కూడా వచ్చేస్తాయి. అంతే అండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బియ్యం పిండితో ఇలా స్నాక్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. వేడి వేడిగా ఇలా సర్వ్ చేసుకోండి. చూసారు కదా, ఎవరైనా చేయగలిగేటంత ఈజీగా ఉంది కదా. వేడి వేడిగా ఇలా సర్వ్ చేసుకోండి. మీరు టమాటా సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, ఇలాగే కూడా తినేసేయచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.